బుధవారం నంద్యాల నియోజకవర్గ ముస్లిం జేఏసీ కన్వీనర్ గన్ని కరీం, కో కన్వీనర్ షేక్ మహబూబ్ బాషా ఆధ్వర్యంలో బీసీఈ క్రింద ముస్లింలకు శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు జారీ చేయాలని నంద్యాల జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ కు ముస్లిం జేఏసీ వినతి పత్రం అందించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ముస్లిం మైనార్టీలకు ఇప్పటికే రెవెన్యూ శాఖ ద్వారా బీసీఈ క్రింద కుల ధృవీకరణ పత్రాలు జారీ చేస్తున్నారని, కానీ ధృవీకరణ పత్రాల మంజూరులో జాప్యం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. విద్య అభ్యసించే విద్యార్థులకు, ఉద్యోగాలకు వెళ్లేవారు, ఏవైనా ప్రభుత్వ పథకాలు అందుకునే మహిళలకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో బీసీలకు శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు అందిస్తామని హామీ ఇవ్వడం జరిగిందని, అందులో భాగంగా బీసీఈ కింద ముస్లింలకు కూడా శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ముస్లిం జేఏసీ కార్యవర్గ సభ్యులు షేక్ ఇద్రీస్, రెహమాన్, జుబేర్ పునా, సోహెల్ రాణా, ముల్లా కాజా, సర్దార్ పాల్గొన్నారు.
బిస్మిల్లా రహమాన్ రహీం. ఈరోజు నంద్యాల అసెంబ్లీ ముస్లిం జేఏసీ సభ్యులమందరము నంద్యాల జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది. కలెక్టర్ గారు అందుబాటులో లేకపోవడం వల్ల జాయింట్ కలెక్టర్ గారికి నంద్యాల అసెంబ్లీ జేఏసీ తరఫున ఒక వినతి పత్రం అందజేయడం జరిగింది. ఆ వినతి పత్ర సారాంశం ఏమంటే, ఎలక్షన్ల ముందర ఇదే టీడీపీ ప్రముఖులు, టీడీపీ నాయకులు బీసీకి సంబంధించిన సామాజిక వర్గానికి అందరికీ పర్మనెంట్గా బీసీ సర్టిఫికేట్లు అందజేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాని గురించి మనం మాట్లాడడము జాయింట్ కలెక్టర్ గారికి, బీసీ సామాజిక వర్గంలో ముస్లింలు కూడా బీసీఈ, బ్యాక్వర్డ్ క్యాస్ట్ ఎకనామికల్లీ ఆధారంగా మాకు కూడా ముస్లిం సామాజికానికి ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఒక్క పౌరునికి ఈ బీసీఈ సర్టిఫికెట్లు పర్మనెంట్గా రావాలని చెప్పి కావాలని కోరడం జరిగింది.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। आज नंद्याला मुस्लिम असेंबली जेएसी की तरफ से जॉइंट कलेक्टर को मिलको एक मेमोरेंडम देना हुआ है। जो अभी कूटमी एनडीए जो गवर्नमेंट है, जो वो वादा करी थी इलेक्शन के अंदर, जो बीसी सर्टिफिकेट परमानेंट कर दूं बोल के, उसके ताल्लुक से हमें जॉइंट कलेक्टर से मिलना हुआ है। जॉइंट कलेक्टर साहब बताए हैं कि ऑलरेडी वो बीसी सर्टिफिकेट परमानेंट हो चुकी है, इसलिए तमाम नंद्याल असेंबली पब्लिक ये इसको फ़ायदा उठाना है, क्योंकि बीसी सर्टिफिकेट बार बार बदलाने की ज़रूरत नहीं है। एक ही मरतबा आप सचिवालय में जाके अप्लाई कर दिए तो इंशाल्लाह वो बीसी सर्टिफिकेट परमानेंट हो जाती है। और कोई कॉलेज के अंदर या यूनिवर्सिटी के अंदर फिर बीसी सर्टिफिकेट नहीं पूछ रहा है तो वो सचिवालय में जाके आप उसको वही डेट में अपडेट करके आपको हाथ हैंड ओवर कर देंगे, वही काफ़ी है।